ఫ్రెండ్స్ ఇగోండి బ్లౌజులన్నీ కట్ చేసేసాను. ఆరు బ్లౌజులు అండి. ఆరు బ్లౌజులకి పైపింగ్ వేసి కుట్టాలి. ఈ ఆంటీకి ఉన్న ప్రాబ్లం కూడా చెప్తాను చూడండి. సైజ్ వచ్చేసి పెద్ద సైజే. హ్యాండ్స్ వచ్చేసి ఇగోండి ఎల్బో హ్యాండ్స్. కానీ ఈ హ్యాండ్ భాగంలో ఇక్కడ ముందు పార్ట్లో కాదండి, హ్యాండ్లో ఏడు ఎంత ఎంత లూజ్ అనేది ఇట్లా లేస్తుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పైకి మార్క్ చేయండి చంక భాగం అనేది, ఓకేనా? చంక దగ్గర ముడత వచ్చే ప్రాబ్లం అనమాట. దానికి సొల్యూషన్ అనేది మీకు బ్లౌజు కట్ చేసి చూపిస్తేనే మీకు అర్థమైద్ది కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది హ్యాండ్ భాగంలో ముడతలు వస్తున్నాయి అని కస్టమర్ కంప్లైంట్ ఇస్తే నేను హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకుంటాను. ఐదున్నర ఇంచులకు మార్క్ చేద్దాం, ఎందుకంటే ఒక పావించ్ అనేది ఇట్లా లోపలికి మార్క్ చేసేసి లోతు తీయండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడైతే మీకు నా సక్సెస్ కి కారణమైన బ్లౌజ్ కటింగ్ అయితే చూపిపోతున్నాను. అంటే ఆ టైలరింగ్ లో నాకు ఎలా సక్సెస్ వచ్చింది అనేది ఈ బ్లౌజ్ కటింగ్ తోటే వచ్చిందండి. ఎందుకంటే ఒకటే విధంగా బ్లౌజులు కట్ చేసి కుట్టమంటే అందరు కుడతారు, కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అవి మార్పులు అనేవి చేసుకొని కుట్టగలిగితే వాళ్ళకి ఒక మంచి టైలర్ గా గుర్తింపు అనేది వస్తుందండి. ఈ ఆంటీ వచ్చేసి సైజు పెద్దదేనండి. ఈ ఆంటీకి ఉన్న ప్రాబ్లం కూడా చెప్తాను చూడండి. సైజ్ వచ్చేసి పెద్ద సైజే. హ్యాండ్స్ వచ్చేసి ఇగోండి ఎల్బో హ్యాండ్స్. కానీ ఈ హ్యాండ్ భాగంలో ఇక్కడ ముందు పార్ట్లో కాదండి, హ్యాండ్లో ఏడు ఎంత ఎంత లూజ్ అనేది ఇట్లా లేస్తుంది అనమాట. అయితే ఎంత మంది కాడ కుట్టించుకున్నా కానీ ఆంటీకి అనేది ఇక్కడ ఆ ప్రాబ్లం అనేది పోలేదండి. అంటే బ్యాక్ నెక్ హ్యాండ్స్ అంతా ఓకే, ఈ ఈ చంక భాగంలో ఈ లూజు ముడతలు ముడతలుగా వచ్చే ప్రాబ్లం అనేది ఆమెకు పోవట్లేదు. మీ మీది బాడీ ప్రాబ్లం అమ్మ, మమ్మల్ని ఏం చేయమంటావు అని చెప్పి అంటా ఉండేవాళ్ళు. కానీ నేను కుట్టిన తర్వాత ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిందండి. ఈ యొక్క బ్లౌజే కాదు, ఎన్నో బ్లౌజులు కుట్టించి ఉన్నాను. ఇంకా ఇంకా అందుకని ఆంటీ ఎక్కడ ఈదండి, ఇల్లు మారి ఎంత దూరం వచ్చినా కానీ ఏడకొచ్చి బ్లౌజులు అనేవి ఇచ్చెళ్ళింది. ఇక్కడ ఈ ముడత వచ్చే ప్రాబ్లం ఎలా సెట్ చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో మీకు క్లియర్ గా చూపిస్తాను, చూడండి. వీడియోని స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోలోకి వచ్చేసేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ లైనింగ్లు అనేది హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే సమానంగా కటింగ్ అనేది చేసేసుకోండి. అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా.
ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్లు అంతా తీసేసానండి. ఫస్ట్ బ్లౌజ్ పొడుగు తీసుకుందాము. ఈ షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గర డాట్ వరకు కొలుసుకొని బ్లౌజ్ పొడుగు అనేది తీసుకోవాలండి. పదిహేను ఇంచులు వచ్చింది. నేను ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసి పదిహేనున్నర పదిహేనున్నర ఇంచులకైతే ఒక మార్క్ చేస్తున్నాను. పోతే నడుము లూజు ఫ్రెండ్స్, నడుము లూజ్ అనేది ఇదిగోండి ఈ విధంగా కొలుచుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఖర్చులు అనేది కొలుసుకోవద్దండి. జాకెట్ మంచిగా ఉన్నకెళ్ళి పెట్టేసి ఎగ్జాక్ట్ గా నడుము లూజ్ అనేది ఎంత వస్తుందో చెక్ చేసుకోవాలండి. నేను నడుము కొలత ఆధారంగా బ్లౌజ్ కటింగ్ ఎందుకు చెప్తానంటే, మీరు బొటిక్ లోకైనా వెళ్ళి చూడండి, వాళ్ళు నడుము కొలత ఆధారంగానే చెప్తారు, చెస్ట్ కొలత ఆధారంగా చెప్పరు. నేను బొటిక్ స్టైల్లో నేర్పలేకపోయినా ఇంట్లో కుట్టుకునేటట్టు నేర్పిస్తా అంటున్నాను, కానీ నేను చెప్పే కటింగ్ అనేది బొటిక్ స్టైల్లో ఉంటుంది, మీరు అది గమనించగలరు. థర్టీ ఫోర్ ఉందండి నడుము. థర్టీ ఫోర్లో నాలుగవ భాగం ఎనిమిదిన్నర ఇంచులు. ఓకేనా? మూడు ఇంచులు అనేది ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఒక ఇంచు వచ్చేసి నడుము దగ్గర వేసే డాట్లకి, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చులకండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నెక్ వచ్చేసి రెండున్నర, నడుము థర్టీ ఫోర్ అండి. నెక్ వచ్చేసి రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు. ఈ మూడు ఇంచులకి ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక్క పావు ఇంచు యాడ్ చేస్తున్నా. ఇది ఎందుకు అనేది చెప్తా. మూడు ఇంచుల ప్లేస్ లో పావు ఇంచు అనేది యాడ్ చేశానండి. ఫైనల్ గా సంక పొడుగు ఇదిగోండి, పావించు కుట్టుకు వదిలేసి ఎగ్జాక్ట్ గా చంక పొడుగు యాడుకుంది ఆడికి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోవాలి. ఓకేనా
ఉంచితే పైకి మళ్ళీ కట్టవా? ఉంచితే ఏమైంది కాసేపు?
ఫ్రెండ్స్? ఇదిగోండి సంక రౌండ్ తీసుకోవడం కోసం ఇదిగోండి ఈ విధంగా ఒక మార్క్ వేసుకోండి.
ఇది ఎక్కడ కొన్నావు?
ఈ విధంగా ఒక మార్క్ వేసుకొని ఫైనల్ నెక్ డీప్ పావించి కుట్టుకు వదిలేసి ఎగ్జాక్ట్ గా ఎక్కడికుందో అక్కడ మార్కింగ్ వేసుకొని జస్ట్ పావించి అనేది పైకి మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇక్కడ రెండున్నర పెట్టాం కదా ఫ్రెండ్స్, యథావిధిగా ఇక్కడ కూడా రెండున్నరకు అనేది మార్క్ వేసేసేయండి. మార్క్ వేసేసి ఇటువైపు కూడా ఒక బాక్స్ షేప్ స్కేల్ తీసుకోండి. స్కేల్ వల్ల లైన్స్ అనేవి స్ట్రైట్ గా పడతాయి. బాక్స్ షేప్ తీసేసుకొని జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్క్ చేసుకొని చక్కగా రౌండ్ అనేది తీసేసుకోండి. ఓకేనా పోతే మీకు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక దగ్గర హ్యాండ్ భాగంలో బాగా ముడతలు వస్తున్నాయి, లూజ్ లూజ్ వచ్చేస్తుంది అన్ అని కంప్లైంట్ ఇస్తే ఇదిగోండి ఇక్కడ చూసారా, ఆరున్నర ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి పైకి మార్క్ చేయండి చంక భాగం అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఆరున్నర ఉంది చంక డౌన్ అనేది ఆరున్నర ఉంది. నేను హాఫ్ ఇంచ్ తగ్గించి ఆరు ఇంచుల చంక డౌన్ అనేది తీసుకున్నాను. పోతే ఈ కార్నర్ వచ్చి యథావిధిగా ఒకటి పావు ఇంచులకి కార్నర్ దగ్గర మార్కు వేసానండి. ఈ ఒకటి పావు ఇంచుల మీదుగా చంక రౌండ్ అనేది తీసేద్దాం. ఓకేనా? ఫైనల్ గా చంక నెక్కు రెండు కొలిచేసుకుందామండి. ఇలా కొలుసుకునేటప్పుడు పావించు పైన షోల్డర్ దగ్గర కుట్టుకు వదిలేసి చక్కగా ఈ విధంగా కొలుసుకోవాలి. ఇదిగోండి, ఓకేనా? కరెక్ట్గా సరిపోయింది కదా. మరి ఇది మీరు కుట్టిన బ్లౌజే కదా అక్క, మరి హాఫ్ ఇంచ్ పైకి పెట్టారేంటి అని మీరు అడగచ్చండి. ఈ బ్లౌజు ఎప్పుడో స్టార్టింగ్ లో కుట్టింది, అంత బానే ఉందిరా, కొంచెం చంక దగ్గర ముడత వచ్చినట్లుగా ఉంది. అంటే ఈ బ్లౌజ్ కూడా సెట్ చేసి ఇచ్చానండి. కాకపోతే ఆంటీకి ఉన్న కంప్లైంట్ చంక దగ్గర ముడత వచ్చే ప్రాబ్లం అనమాట. దానికి సొల్యూషన్ అనేది మీకు బ్లౌజు కట్ చేసి చూపిస్తేనే మీకు అర్థమైద్ది కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకోండి, కిందకి కాదు. హ్యాండ్ భాగంలో ముడతలు వస్తున్నాయి అని కస్టమర్ కంప్లైంట్ ఇస్తే మనం చంక డౌన్ తీస్తాం కదా, అది డౌన్ అనేది ఎక్కువ తీయకండి. మనం డౌన్ ఎక్కువ తీసే కొద్దీ హ్యాండ్ అనేది ఇటువైపు జరుగుతుంది. అలా కాకుండా డౌన్ అనేది తగ్గించాం అనుకోండి, చంక భాగం అనేది పైకి పెరుగుతుంది. అప్పుడు ఈ హ్యాండ్ అనేది ఇట్లా ఇటు వచ్చేది అనమాట, అటువైపుకి వెళ్తుంది, మనం వేసే ఫిట్టింగ్ అనేది కరెక్ట్ వస్తుంది. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి. ఇదిగోండి నెక్ కూడా పావించి కుట్టుకు వదిలేసి నెక్ కూడా కొలిచేస్తున్నాను. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఇంత భాగం పెరిగింది కదండి, ఇంత చంక డౌను ఇక్కడకు వచ్చేది హాఫ్ ఇంచ్ పైకి పెరిగింది కదా, అప్పుడు మనకి హ్యాండ్ సంక అనేది తక్కువ తెగుతుంది అనమాట. అప్పుడు హ్యాండ్ భాగంలో లూజ్ అనేది ఆటోమేటిక్ గా తగ్గిపోయిద్ది. ఇలాంటి టిప్స్ తెలుసుకోవాలండి ఖచ్చితంగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు. ఎందుకంటే ఎక్కువ మనకి షోల్డర్లు జారే సమస్య ఒకటి, చంక దగ్గర ముడతలు రావటం ఒకటి కస్టమర్లు అనేది కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఇలాంటి విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకొని కుట్టినట్లయితే మనకి కస్టమర్స్ అనేది జాకెట్లు నచ్చి మళ్ళీ ఇంకొకసారి మనకి గిరాకీ అనేది ఇస్తారు.
ఇదిగోండి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ తీసుకుందాం. ఒకటేసారి ఆరు బ్లౌజులు కట్ చేస్తున్నాను. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఓకేనా? ఇప్పుడు ఈ ఆరు పీసులలోకి వెళ్ళి ఒక పీస్ అయితే తీసుకొని ఫ్రంట్ నెక్ కట్ చేసుకుందాం. వెనక పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఉండిద్దండి. ఎవరన్నా ఉండదు అని చెప్పినా మీరు నమ్మకండి, వెనక భాగం ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది ఉంటది. ఇదిగోండి వెనక పార్ట్ తీసుకొని ఇలా క్రాస్లో ఒక రెండు పావించులు చక్కగా ఇలా మలిచేసి ఒక క్రాస్గా ఇలా వేసేసుకొని కొలత బ్లౌజ్ తీసుకోండి. కొలత బ్లౌజ్ తీసుకొని ఫ్రెండ్స్ ఇదిగోండి కొలత బ్లౌజ్ తీసుకొని, ఇది ముందు భాగం కదా, ఇది ముందు భాగం కదా, ఇదిగోండి ఈ చంక దగ్గర కుట్టు, షేప్ బెల్ట్ పైన కుట్టు, ఈ చివరికి పెట్టి చూడండి. ఇలా పెట్టి చెక్ చేసుకున్నప్పుడు ఇక్కడ కుట్టుకు హాఫ్ ఇంచ్ ఉండాలా, ఇక్కడ కుట్టుకు పావించి ఉండాలా. చూసారా, ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది ఇక్కడికి వచ్చి ఖర్చుల కోసం క్లాత్ ఉంటే మనం రెండు పావించులు మలిచాం కదా, ఇది కరెక్ట్ గా సరిపోయినట్లు. ఇలా మలిచేసుకొని ఏం లేదండి, చక్కగా వెనక పార్ట్ ఏ విధంగా ఉందో అలా లైన్ అనేది వేసేసుకోండి షోల్డర్ దగ్గర నుంచి. ఓకేనా? ఇటు ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్ గా ఒక లైన్ వేయండి. స్ట్రైట్ గా ఒక లైన్ వేసి, నేనైతే మీకు కటింగ్ లో ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఫ్రంట్ నెక్స్ వచ్చేసి సైజుల వారీగా ఐదు ఇంచుల నుంచి ఏడు ఇంచుల వరకు తీసుకోండి, నెక్స్ అనేవి సరిపోతాయి. ఈ నెక్ అనేది చూడండి ఆరించులలో ఉంది. ఆరించులలో ఉందంటే నేను హాఫ్ ఇంచు తగ్గించి తీసుకుంటాను, ఐదున్నర ఇంచులకు మార్క్ చేద్దాం, ఎందుకంటే నెక్ కుడతాం కదండి, అందుకోసం ఫస్ట్ అయితే ఐదున్నరకు ఒక మార్కు వేద్దాము. ఐదున్నరకు ఒక మార్కు వేసి ఐదున్నరకు ఒక మార్కు వేసి ఇక్కడ కూడా స్క్వేర్ షేప్ తీసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా స్క్వేర్ షేప్ తీసుకుందాం. ఇలా తీసుకొని ఇదిగోండి కార్నర్ హాఫ్ ఇంచుకు మార్క్ పెట్టేసి సేమ్ ఫ్రంట్ బ్యాక్ నెక్ ఏ విధంగా రౌండ్ తీసామో ఫ్రంట్ నెక్ కూడా అదే విధంగా రౌండ్ తీద్దాం. తీసేసి ఇదిగోండి బ్యాక్ పార్ట్ అనేది పక్కకు పెట్టేద్దాం. పక్కకు పెట్టేసి ఒక్కసారి మార్కులన్నీ నీట్గా కలిపేసుకొని ఈ రౌండ్ చంక వైపు రౌండ్ తిరుగుతుంది కదండి, జస్ట్ ఒక పావించ్ అనేది ఇట్లా లోపలికి మార్క్ చేసేసి లోతు తీయండి, చంక వైపు లోతు తీయండి. తీసేసాం కదా. ఇప్పుడు ఐదున్నరలో ఈ ఫ్రంట్ నెక్ తీసాం కదండి, ఇది సరిపోయిందా లేదా చెక్ చేసుకోవటం కోసం ఉక్సులు పట్టి వైపు నుంచే చెక్ చేయాలి. పావించేట కుట్టుకు వదిలేసి ఇదిగోండి పావించి కుట్టుకు వదిలేసి చక్కగా ఈ విధంగా చెక్ చేసుకోవాలి.
ఇలా చెక్ చేసుకున్నప్పుడు జస్ట్ కొంచెం ఈ ఉక్స్ పైన తగిలించుకునేది ఉంటది కదండి, ఇది కొంచెం బయటకు వస్తే సరిపోతుంది. ఇది ఇదే ఇలాగే పెట్టేసి ఇదిగోండి నాలుగో ఉక్స్ కాడికి ఒక మార్కు పావించి ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది, పెద్ద సైజ్ అయినా సరే ఈ ఆంటీకి చెస్ట్ తక్కువ. ఇక్కడ చూసారా ఎంత గ్యాప్ వచ్చిందో, చెస్ట్ తక్కువ అని అర్థం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి క్రాస్ అనేది ఈ విధంగా తీసుకుందామండి. ఈ క్రాస్ తీయటం కాడే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనం వేసిన మార్కు నుంచి కిందకి ఇలా డౌన్ చేసుకుంటూ వెళ్ళడమేనండి. అది కూడా ఈ చివరికి వచ్చేలా ఫ్లాట్ గా ఉండాలి, ఎందుకంటే సైడ్ జాయింట్లు కలవాలి కదా, అందుకోసం ఈ లైన్ లోకి ఈ విధంగా కలిపేయాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ చూసారా ఎంత సింపుల్ మార్కింగ్ చేశానో. అసలు ఈ మార్కింగ్ చూస్తుంటేనే అది చక్కగా బ్లౌజ్ అనేది కుదురుతుందని మనకు అర్థమైపోతుంది కదండి. కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇన్నిన్ని లేయర్లు కట్ చేసేటప్పుడు కొద్దిగా హ్యాండ్ హ్యాండ్ అనేది నొప్పి వస్తుందండి, మోచేయి కాడ ఈ వేళ్ళ భాగాల్లో. ఒక్కసారి అయితే అంటే ఇది కొత్త కత్తెర కాబట్టి కొంచెం మీకు సింపుల్ గా కనపడుతుంది, కానీ కొంచెం పదను పోయినాక ఇన్ని లేయర్లు కట్ చేయాలంటే కాస్త చెయ్యి అనేది నొప్పిగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఏమన్నా సలహా ఇవ్వండి, తేలిగ్గా ఏమన్నా అయిపోయేది ఉంటే, అంటే కటింగ్ కోసం. అలాగే ఎప్పుడు మిమ్మల్ని నేను అడగలేదండి, నా కటింగ్ వీడియోలు అనేవి మీకు నచ్చుతున్నాయా లేదా అనేది ఒక్క కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అంటే మీకు నచ్చుతుంటే, నచ్చితే నచ్చుతుంది అక్క అర్థమవుతుంది అని, అర్థం కాకపోతే మాకు అర్థం కావట్లేదు అక్క అని ఏదో ఒకటి నా కటింగ్ మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేస్తే చూడాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
డాడీ ఐదు.
నేను ఎప్పుడు అడగలేదండి, ఫస్ట్ టైము నా కటింగ్ గురించి నేనే అడుగుతున్నాను. పోతే ఫైనల్గా హ్యాండ్స్ ఫ్రెండ్స్, ఈ హ్యాండ్ కాడికి వచ్చేసరికి సింపుల్ టిప్ చెప్పనా. అన్ని ఇప్పుడు లేయర్లన్నీ ఒకేసారి కట్ చేసాం కదా, ఇప్పుడు అలా కాకుండా ముందు ఒక హ్యాండ్ భాగం అనేది కట్ చేసేసుకుందాం. ఒక్క హ్యాండ్ అంటే మిగిలిన లేయర్స్ పక్కకు పెట్టేసి ఒక హ్యాండ్ అనేది కట్ చేసుకుందాం. ఓకేనా? తర్వాత మిగిలిన ఎలా కట్ చేసుకోవాలి సింపుల్గా చూపిస్తాం మీకు. ఇదిగోండి జాకెట్ అనేది బ్యాక్ సైడ్ తిప్పేసాను. ఒక పావించు, ఇవన్నీ అది పైపింగ్ బ్లౌజులు కదా, ఒక పావించు మాత్రమే కుట్టుకనేది వదిలేస్తున్నానండి. హ్యాండ్ ఎంత ఉందో అంత ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే వేసేసుకుందాము. అలాగే కుట్టు కోసం కూడా ఈ హ్యాండ్ ఇలాగే సర్దుకొని ఇటు చంక వైపు కూడా Correct exact marking half inch ఎక్కువ. ఖచ్చితంగా చంక అతుకులు అనేవి పడతాయండి. ఇదిగోండి హ్యాండ్ షేపు. నేనైతే ఇలానే ఇస్తానండి హ్యాండ్ షేపు, బాగానే కుదురుతాయి. అంటే నిన్న ఒకరు కామెంట్ పెట్టారనమాట, హ్యాండ్ కరువు సరిగ్గా తీయట్లేదని. నేనైతే ఎట్నే తెస్తున్నానండి ఇన్ని సంవత్సరాల నుంచి అయినా. ఇది సెట్ అవుతుంది కాబట్టి మీరు కూడా ఇలా ట్రై చేయండి అని మీకు కూడా చెప్తున్నా, ఓకేనా? ఇదిగోండి ఒక హ్యాండ్ కట్ చేశాను కదా, ఇప్పుడు మిగిలిన సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. అంటే అన్ని సమానంగా ఉండవు కదా ఫ్రెండ్స్, ఎక్కువ తక్కువ ఉంటా ఉంటాయి కాబట్టి సరి చేసుకొని ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇగోండి హ్యాండ్స్ అన్నీ ఒకవైపుకి అంటే మొత్తం ఇలా సరి చేసుకున్నాను. హెచ్చు తగ్గులేదని ఉంటే తీసేసుకుందామండి ఫస్ట్. ఐరన్ చేసామండి పిండిని, ఇవి ఐరన్ చేయకపోతే పిండిని కటింగ్కి రావు ఫ్రెండ్స్. ఇదిగోండి ఎగ్జాక్ట్ ఒక హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, ఇది మీద పెట్టేసి మిగిలిన హ్యాండ్స్ కూడా కట్ చేసేస్తున్నా. ఇలా అయితే సింపుల్ పద్ధతి అండి హ్యాండ్స్ కట్ చేయటం. ఎక్కులు దిక్కులు అంటే ఎక్కులు తక్కువలు రాకుండా మంచిగా వస్తాయి అన్నమాట. చూసారా, ఇప్పుడు హ్యాండ్స్ అన్ని కట్ అయిపోయాయి. లోతు అనేది కుట్టేటప్పుడు తీస్తాను ఫ్రెండ్స్, లేదంటే ఇప్పుడు తీసి చూపించమంటారా, చూపిస్తాను ఉండండి. హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేసుకొని, ఈ కత్తిరితో గాడి పెట్టుకున్నాం కదా, ఎక్కడి నుంచి హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి లోతు అనేది తీసుకోవాలి. ఇది సంక పే సంకతుకులు పడతాయి కాబట్టి చివరి దాకా తీసేస్తున్నానండి, ఎందుకంటే పెద్ద సైజు బ్లౌజ్ కదా అందుకని. ఇదే చివరి దాకా తీసేసా, దేని నుంచి అతికేసేద్దాం. పోతే ఇంకా ఫైనల్గా నడుం పట్టీలు, షేప్ పట్టీలు ఇవి ఉన్నాయండి. చూసారా, ఆరు బ్లౌజులు మీతో మాట్లాడుకుంటూ ఎంత సింపుల్గా కటింగ్ అనేది చేసేసాను. మీరు కూడా నేర్చుకోవాలా, ఇంతే సింపుల్గా కటింగ్ అనేది చేసుకోవాలి, కుట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఏ స్వార్థం లేకుండా నేను కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చెప్తున్నాను. మీరు కూడా మంచిగా నేర్చుకొని కుట్టుకోండి, అలాగే సపోర్ట్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల యూట్యూబ్ కూడా హెల్ప్ చేసిద్ది మనకి, రికమెండ్ చేసిద్ది. ఇదిగోండి నడుం పట్టీలు, గట్టి అంచు ఉంటది కదండి, ఇటువైపు ఒక ఇంచు వెడల్పు కానీ ఒకటి పావు ఇంచుల వెడల్పు కానీ సరిపోయిద్ది నడుం పట్టీకి. అంత అయితే కట్ చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి ఒక ఇంచు వెడల్పుతోటి కట్ చేశాను నేనైతే.
ఫైనల్గా సంకతుకులు అని చెప్పాను కదా ఇందాక, ఇగోండి ఈ మనం ముందు భాగం కట్ చేసేటప్పుడు ముందు వెనక భాగము ముందు భాగం మీద వేసి కట్ చేస్తాం కదా, సంక వైపు ఉండిద్ది కదండి. ఈ పీసులన్నీ భద్రంగా ఇదిగోండి ఇలా సెంటర్ కట్ చేసుకుంటే ఈ సంకతుకులు సరిపోతాయి. ఓకేనా? ఫైనల్ గా షేప్ పట్టీలండి. షేప్ పట్టీలు వచ్చేసి టూ టూ లేయర్స్ ఒకసారి కట్ చేసేస్తున్నాను. కొలత బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ షేప్ బెల్ట్ ఖర్చులతో సహా ఎంత ఉందో అంత మార్కు వేసుకుందామండి. ఇదిగోండి కుట్టుకాడికి ఒక మార్కు, ఎక్స్ట్రా ఖర్చుల దగ్గరకి ఒక మార్కు. ఓకేనా? అలాగే ఈ నడుము వైపు షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందో అంత మార్కు వేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఇటు ఉక్సులు పట్టి వైపు షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందో అంత తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. Very simple. ఇదిగోండి షేప్ ఇచ్చేసేయాల. ఇదిగోండి షేప్ పట్టీలు రెడీ. ఇప్పుడు మెయిన్ క్లాత్ల మీద వేసి కట్ చేసుకుందాము. మెయిన్ క్లాత్ల మీద వేసి కట్ చేసుకునే కంటే ముందు ఇవి భాగాలన్నీ సపరేట్ చేసుకోండి. ముందు లైనింగ్లు అనేది ఏటికై పెట్టేసుకున్న తర్వాత అప్పుడు వన్ బై వన్ మెయిన్ క్లాత్ల మీద వేసి కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ లైనింగ్లు ఏటికై సెపరేట్ చేసుకున్న తర్వాత ఇగోండి ఒరిజినల్ క్లాత్ల మీద వేసి కట్ చేసుకోవాలి. వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు కూడా ఈ బుటీస్ అనేది చెక్ చేసుకోవాలండి. కింద వైపుకి వచ్చేటట్టు వేస్తే కస్టమర్ ఊరుకోరు అన్నమాట. ఈ పైకి ఉండాలి కదా, కింద కిందకు వచ్చినాయి అని అడుగుతారు. అందుకోసం ఒక్క కట్ చేసే కంటే ముందే చూసుకొని ఒక అడుగు ఆలస్యమైన మంచిదేనండి, చెక్ చేసుకొని కట్ చేసుకుంటే బెటర్. ఇదిగోండి ఫస్ట్ ఈ బుటీస్ ఉన్నాయి కదా, హ్యాండ్సే తీసేద్దాం స్టార్టింగ్ పాయింట్. ఇదిగోండి చుక్కలు చూసారా, పైకి వచ్చేటట్టు పెట్టుకున్నాను. సిల్వర్ పైపింగ్ పడిద్దండి ఈ బ్లౌజ్కి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ క్రాస్ కాబట్టి మనం కూడా క్రాస్ కట్ వేసుకుందామండి. కొంచెం వెలిచిపోయిన అంటే వెలిసినట్లుంది కదా క్లాత్, అది రాకుండా ఇలా చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఫైనల్గా షేప్ పట్టీలు. ఎప్పుడైనా బ్లౌజులన్నీ కుట్టడం కంప్లీట్ అయిన దాకా ఈ వేస్ట్ పీసులన్నీ దగ్గరే ఉంచుకోవాలండి, మిషన్ దగ్గర వేసి ఉంచుకోవాలి. కంప్లీట్గా స్టిచ్చింగ్ అయిపోయింది అనుకున్నప్పుడు మాత్రమే ఆ వేస్ట్ పీసులు పారేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇదే విధంగా మిగిలిన బ్లౌజులన్నీ కూడా కట్ చేస్తాను. ఫ్రెండ్స్ ఇగోండి బ్లౌజులన్నీ కట్ చేసేసాను. ఆరు బ్లౌజులు అండి. ఆరు బ్లౌజులకి పైపింగ్ వేసి కుట్టాలి. వీలైతే స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, లేదంటే లైవ్లో స్టిచ్చింగ్ పెడతానండి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, బిజీ లైఫ్ అయిపోయింది. కటింగ్ పోస్ట్ చేస్తే స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాను, స్టిచ్చింగ్ చేస్తే కటింగ్ చేయలేకపోతున్నాను. మెయిన్ వీడియో తీసుకోవడం రాదండి నాకు. మా ఆయన పనికి వెళ్ళిపోతున్నాడు. ఆయన ఇంటికాడ ఉన్న రోజు అయితే కాస్త వీడియోలకి సపోర్ట్ చేసేవాడు, వీడియోలు తీసేవాడు. ఇప్పుడు ఆయన వెళ్తున్నాడు కాబట్టి నాకు ఇబ్బంది అవుతా ఉంది. ఫ్రంట్ కెమెరా తీసుకుంటే అసలు అర్థం కాదండి, ఆ వీడియో ఎలా తీసుకోవాలని తెలియదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. కానీ ఆ ఉండే కొద్దీ వీడియో తీయటం, సెల్ఫ్ వీడియో తీయటం నేర్చుకుంటానండి ఖచ్చితంగా. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.